Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl అంటే కొడతావా ఇప్పుడు అని హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని నిలబడ్డాడు. ఏం డౌటా? ఖచ్చితంగా అంది మూతి బిగించి. నీ సంగతి ఇలా కాదు, నీ పొగరు అణచాలి అనుకుంటూ కోపంగా అప్పటికే పచ్చటి నరాలు పైకి తేలి ఎర్రని కళ్ళతో రుద్రుడిలా ముందుకొస్తుంటే అప్పుడే బయట నుంచి రాజీగారు అమ్ములు అమ్ములు అని డోర్ కొడుతూ, అమ్ములు భోజనం చేద్దాం రా తల్లి అంటూ పిలుస్తూ ఉంటే వాళ్ళ మామ్ వాయిస్ విని ఆగిపోయాడు రిషి. కానీ మళ్ళీ పట్టించుకోకుండా ముందుకి అడుగు వెయ్యగానే అమ్ములు అమ్ములు అని డోర్ గట్టిగా నాక్ చేస్తుంటే విసురుగా డోర్ వైపు నడిచి వెనక్కి తిరిగి, ఏ selfish, I already told you but repeat చేస్తున్నా, బాగా గుర్తుపెట్టుకో, నా ఈగోని చాలా హర్ట్ చేశావు, గుర్తుపెట్టుకో, నీ నోటి నుండి నా పేరు పలకటానికి కనీసం కళ్ళెత్తి చూడటానికి కూడా భయపడేలా చేస్తా, పోరా అంటూ చేత్తో సైగ చేసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది అమ్ములు. కసిగా నీకు ప్రాక్టికల్గా చూపిస్తే గానీ తలకి ఎక్కదే అనుకుంటూ వెళ్ళి డోర్ తీసి వాళ్ళ అమ్మ పిలుస్తున్నా కనీసం చూడను కూడా చూడకుండా రెండే నిమిషాల్లో రూమ్లోకి వెళ్ళిపోయాడు. రాజీగారు అమ్ములు అమ్ములు అని కంగారుగా పిలుస్తుంటే ఆ అత్తమ్మ వస్తున్నా అంటూ ఫాస్ట్గా చీర కట్టుకొని సరి చేసుకుంటూ వస్తూ చెప్పండి అత్తమ్మ అంది. అమ్ములు వాడు మళ్ళీ నీతో గొడవ ఏమైనా పడ్డాడా? లేదత్తమ్మ, మీరు భయపడకండి అంది. అబద్ధం చెప్పకు అమ్ములు, వాడు చాలా కోపంగా వెళ్ళాడు అంటే మళ్ళీ గొడవ పడినట్లేగా. బాధగా నన్ను క్షమించు తల్లి, వాడిని ఏమీ చేయలేకపోతున్నాను నీ విషయంలో అంది మనసు చిన్నబుచ్చుకొని ఆమెకు. అయ్యో అత్తమ్మ బాధపడకండి, కోడలినైనా నన్ను కన్న కూతురి కంటే ఎక్కువ చూసుకుంటున్నారు, ఇంతకంటే ఏమి చేయాలి నా కోసం? రాజీగారు కళ్ళు తెరుచుకొని భోజనం చేద్దాం రా తీసుకొని వెళ్ళింది. ఇక మరుసటి రోజు మార్నింగ్ రిషి ఆఫీస్కి వెళ్తూ అక్కడే కూర్చొని ఉన్న అమ్ములుని చూస్తూ, ఏ ఆఫీస్కి వస్తావా రావా అని నిన్ను అడగను, నువ్వు నా పిఏ కానీ ఉండాలి, అగ్రిమెంట్ బ్రాండ్స్ ఉన్నాయి, వాటిని బ్రేక్ చేస్తే ఫైన్ కట్టాలి, పెనాల్టీ ఇంత ఉంటుంది అంటూ ఒక బాండ్ తన ముందర పెట్టి అమ్ములుని చూశాడు. వెంటనే అమ్ములు నోరు తెరిచే లోపల షటప్, చెప్పేది విను, అలాంటి దిక్కుమాలిన చీప్ ఐడియాలు వేసుకొని నేను లాక్ చేసే టైప్ కాదు నేను, అంత చీప్గా ఆలోచించను కూడా, వస్తే రా, లేదంటే ఇంట్లోనే పడుండు, కానీ నాకు పిఏ నొక్కి చెప్తూ అవసరం.
ఇన్ని రోజులు ఆఫీస్లో లీవ్ లెటర్ are కనీసం చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా మినిమం రెస్పాన్సిబిలిటీ లేని నీలాంటి వాళ్ళని నా ఆఫీస్లో పొరపాటున ప్యూన్గా కూడా పెట్టుకోను. అండ్ నీ ముందు ఉంచిన ఈ పేపర్ ఏంటంటే నాకు పని చేయడం చేతకాదు, వర్క్ పంక్చువాలిటీ, డెడికేషన్, కాన్సంట్రేషన్ లాంటి ఏమీ లేవు అని నువ్వు రిజైన్ చేస్తున్నట్లు సైన్ చేసి ఇవ్వు అన్నాడు రిషి. నేనెందుకు అలా సైన్ చేస్తాను? నా వర్క్ మీద నా టాలెంట్ మీద అలాంటి డౌట్స్ ఉన్నప్పుడు ఎందుకు పిఏగా పెట్టుకున్నావ్ అంది కళ్ళు ఎగరవేస్తూ. బుద్ధి లేక. వావ్ కరెక్ట్గా చెప్పావు. ఆలోచించటం, బుద్ధి అనే పదార్థాలు పెట్టడమే మర్చిపోయాడు ఆ దేవుడు అంది వెటకారంగా. నిజమేనే ఆ బుద్ధి ఉంటే నిన్ను ఎందుకు పెళ్ళాంగానే కాకుండా పిఏగా కూడా చేసుకుంటాను అన్నాడు అంతే వెటకారంగా. అంటే నన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నాను అంటావ్ అంతేగా అంది గొంతులో బాధని దాచి. అవును. నువ్వు దేనికి పనికిరావు. నిన్ను పెళ్లి చేసుకోవటం వల్ల మనశ్శాంతి లేదు. మనశ్శాంతి, నిద్రలేదు. పిఏగా కూడా నీవల్ల ఎలాంటి యూజ్ లేదు. నీలాంటి నమ్మకద్రోహులు నాలాంటి వాళ్ళని ట్రాప్ చేయటానికి మాత్రమే బుర్రకు పని చెప్తారు అనడం పూర్తి కాలేదు. చార్జ్ పెట్టి చెల్లున చెంప పగలగొట్టింది అమ్ములు. చెంపపైన చేయి పెట్టుకుని అమ్ములుని చూడగానే కోపంగా భద్రకాళిలా కనిపిస్తున్న అమ్ములుని చూసి how dare you idiot, నన్నే కొడతావా అన్నాడు కోపంగా. కొట్టడం కాదురా ఒళ్ళు చీరేస్తా జాగ్రత్త. ఇంకొకసారి నీ నోట్లో నుండి ట్రాప్ చేశాను అని మాట వచ్చిందంటే నీ నాలుకని నరికి పడేస్తా. అప్పుడు బ్యా బ్యా అనుకుంటూ కూర్చుంటావు. ఎందుకురా ఎందుకు ఇలా మాట్లాడి చిత్రవధ చేస్తావ్? నువ్వు ఈ మాట అన్న ప్రతిసారి నా గుండె కొట్టుకోవడం కూడా మర్చిపోయి నొప్పొస్తుంది తెలుసా నీకు? నువ్వు ఆ మాట అన్నప్పుడు ఎందుకు బతికున్నానా అనిపించేలా చేస్తావ్. ఈ మాటలతో నన్ను పూర్తిగా వీక్ చేసి నాకున్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బ తినేలా చేస్తావ్. ఈ ఒక్క మాట అనడం వల్ల పిచ్చ కోపం, ఫ్రస్ట్రేషన్ ఎవరి మీద చూపించాలో తెలియక మెంటల్గా డిస్టర్బ్ అయి పిచ్చిదాన్ని అయిపోతున్నాను. ఈ మాటతో నా బాధ చూసి నీకు సాటిస్ఫై అవుతుందేమో కానీ గుర్తుపెట్టుకో ఈ మాట వల్ల నీ స్థానం మరింత దిగజారిపోతుంది దుఃఖం, కోపం కలగలిపిన ఎర్రబడిన కళ్ళతో అంది. ఇంకా అతని ముందర వీక్ కావాలి అనిపించక అక్కడ్నుంచి చిరాకు ఫేస్గా తిప్పేసి వెళ్ళిపోవాలి అనుకుని అడుగు ముందరకు వేసి ఆగిపోయింది. ఆ మాటలకు సబుద్ధిగా అలాగే నిలబడిపోయాడు ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ వెళ్తున్న ఆమె చేయి పట్టుకున్నాడు.
వదులు అంది చెయ్యి వంక చూస్తూ. ఏమీ మాట్లాడలేదు రిషి. వదులు లేకుంటే మరో చెంప కూడా అంది అమ్ములు. ఆయన సబుద్ధిగా అలాగే నిలబడిపోయాడు. చెప్పేది నీకే అర్థమవుతుందా లేదా? వదిలెయ్ నన్ను అంది చిరాగ్గా. అమ్ములు తన కళ్ళు తుడుచుకొని ఇక చాలు నీ వల్ల, నీ మాటల వల్ల నేను కోల్పోయింది చాలు పొట్టపైన చెయ్యి వేసుకొని. ఇక నా దగ్గర పోగొట్టుకోవటానికి ప్రాణాలు తప్ప ఏమీ లేవు. నా ఉనికిని కూడా కోల్పోయాను. ఇంతవరకు చాలా అన్నావు. నన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నావని, దేనికి పనికి రానని అన్నావు. వదిలెయ్. నీకు డివోర్స్ ఇస్తాన్రా. నా దారి నాది, నీ దారి నీది. కానీ నిన్ను మాత్రం అంత ఈజీగా వదులుతానని అనుకోకు అంది కసిగా. అప్పటివరకు సబుద్ధిగా ఉన్నవాడు డివోర్స్ అనగానే స్మైల్ చేస్తూ అంటే డివోర్స్ ఇచ్చేవాడినే అయితే ఎప్పుడో ఇచ్చేవాడ్ని. కానీ ఏదో అంటేనే ఇవ్వనని అర్థం. చెప్పాను కదా ఎందుకంటే నిన్ను టార్చర్ చేయాలి. నా ప్రేమని, నా డ్రీమ్ గర్ల్ దూరం చేసిన నీకు డివోర్స్ ఇచ్చి నిన్ను అంత ఈజీగా వదిలేసి హ్యాపీగా ఉండేలా అస్సలు చెయ్యను అన్నాడు సైడ్ స్మైల్తో. నువ్వేంటిరా ఇచ్చేది నేనే తీసుకుంటాను అంది గట్టిగా. వెయిట్ వెయిట్ సెల్ఫిష్ అవి అరిటాకులు తాటాకులు కాదే నువ్వు అడిగిన వెంటనే నీ చేతిలో పెట్టడానికి. విడాకులు భార్యాభర్తలిద్దరికీ ఇష్టమైతేనే ఇస్తారు. ఫ్రస్ట్రేషన్లో మర్చిపోతున్నావ్ సో సో సాడ్ డ్రామాటిక్గా అంటూ వెంటనే ఇవన్నీ నైట్ మాట్లాడుకుందాం. ఆఫీస్కి టైం అయింది సైన్ చెయ్ అన్నాడు. పెట్టకపోతే ఏం చేస్తావ్ అంది యాటిట్యూడ్గా. ఏముంది చెప్పానుగా నీకు వర్క్, మంచి క్వాలిటీ, ఇందాక చెప్పిన వగైరా వగైరా. అలాంటివన్నీ నీకు లేవని ఒప్పుకున్నట్టే అన్నాడు కూల్గా భుజాలు ఎగరవేస్తూ. ఏంటి ఇలా రివర్స్లో మాట్లాడితే నేను తోక ఊపుకుంటూ నీ వెంట ఆఫీస్కి వస్తానని అనుకుంటున్నావా? నీ కన్నింగ్ ఐడియాలు నా ముందు ప్లే చేయకు అంది అసహనంగా. Your wish ఎలాగైనా అనుకో నాకు అనవసరం. ఈ నా బిజీ షెడ్యూల్లో నాకు పిఏ అవసరం చాలా ఉంది. నువ్వు రిజైన్ చేస్తే నేను కొత్త వాళ్ళ కోసం ఇంటర్వ్యూ కండక్ట్ చేసుకుంటాను. సైన్ చెయ్ అంటూ పేపర్ అక్కడ పడేసి బయటకు వెళ్ళిపోయాడు. ఆలోచించింది ఆలోచించింది. ఇప్పుడే సైన్ పెడితే తన అంతట తానుగా ఒప్పుకున్నట్టే. వర్క్ చేయడం చేతకాదు అని వీడు కావాలని ఇలా తన సెల్ఫ్ రెస్పెక్ట్ మీద దెబ్బ కొడుతున్నాడని అర్థమైంది అమ్ములుకి. పోనీ బయట వర్క్ చేద్దామంటే అత్తమ్మ మావయ్య చాలా బాధపడతారు. వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేదు. అలా అని ఇంట్లో ఉంటే నా సొమ్ము ఊరికినే తెరగా తింటున్నావ్ అంటూ ఇంకొకసారి నా మనసుని విరిగేలా చేయగలడు. అన్నిటికీ మించి ఆమె జాబ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇది.
తన ఆత్మాభిమానం కంటే తన క్యారెక్టర్కి సంబంధించిన విషయం. అమ్ములుకి జాబ్ చేయడం చాలా ఇంపార్టెంట్. రీజన్ తర్వాత చెప్తా. దేవుడా, ఎందుకయ్యా నాకు ఇలాంటి ముందు గొయ్య వెనక నుయ్య లాంటి పరిస్థితులు తీసుకొస్తావు, ఏం చేయాలి అనుకుంటూ థింకింగ్లో పడిపోయింది. కళ్ళు మూసుకొని కూర్చోగానే కళ్ళు మాటన పెళ్ళైన కొత్తలో రిషి అన్న మాటలు గుర్తుకు రాగానే ఆఫీస్కి వెళ్ళడానికి నిర్ణయించుకొని ఆ పేపర్ని మడిచి పడేసింది. రే రిషి ఈడియట్, నన్ను మళ్ళీ ఆఫీస్కి రప్పించి గెలిచాలని అనుకోవద్దు. నీ గెలుపు ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వక మానను ఇక నుంచి ఆఫీస్లో. నువ్వు నన్ను టార్చర్ చేయడం కాదు, నేను నిన్ను ఊపిరాడకుండా చేస్తా అని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి తన దగ్గర గౌతమ్ పెట్టుకోమన్న న్యూజిలాండ్ ప్రాజెక్ట్ ఫైల్ తీసుకొని రాజీకి బాయ్ చెప్పి బయటకు వెళ్ళి కారులో కూర్చోగానే రిషి ఈవిల్ స్మైల్ చేస్తూ డ్రైవర్ అనగానే ఫాస్ట్గా వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తూ ఆఫీస్కి తీసుకువెళ్ళాడు కార్ని. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.